ఇవాళ చేపల కూర తిన్నికే వైజాగ్ కాలనీకి వచ్చిన.
అన్ని వీడియోల కంటే మీ వీడియోలు బాగా పేరు.
అవునా?
వైజాగ్ అంటే.
అవి చూసి చాలా మంది వచ్చారండి అప్పుడు.
అప్పుడా తిక్కుగా ఉండే చేపల కూర వైజాగ్ కాలనీ చేపల కూరనే. వైజాగ్ కాలనీలా జబర్దస్త్ చేపల కూర, దాంతోపాటు చేపల ఫ్రై, అది కూడా ఇట్లా వాటర్ కాడ బోట్లో కూర్చొని. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లా మంచిగా? మేమైతే బిందాస్ గున్నాం, సేఫ్ గున్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా మస్తు రోజులైంది బయటికి పోయి. ఇవాళ హైదరాబాద్ నుంచి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ట్రావెల్ చేసే ప్లేస్కి పోతున్నాము. ఏడికి పోతున్నాం అంటే వైజాగ్ కాలనీకి పోతున్నాము. వైజాగ్కి కాదు, వైజాగ్ కాలనీకి, తెలంగాణలో ఉన్న వైజాగ్ కాలనీకి, నల్గొండ జిల్లాలో ఉంటది. వైజాగ్ కాలనీకి ఎందుకు పోతున్నాము అంటే ఆడ ఫ్రెష్గా చేపలు పడతారు పొద్దు పొద్దున్నే. ఆ ఫ్రెష్ చేపలు తీసుకొని ఇంత కూర వండిపించుకుందాం, ఫ్రై చేయించుకుందాం, అన్నం వండిపించుకుందాం, కుదిరితే రొట్టెలు కూడా చేయించుకుందాం. నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్, ఆ బ్యాక్ వాటర్ పక్కల కూర్చొని తిందాము, రచ్చలేసిపోతుంది. అద్భుతంగా వండుతారు. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినా ఏమని ఉంటుందా, స్పైసీ స్పైసీగా రచ్చలేసిపోతుంది. వచ్చే దారి కూడా ఖతర్నాక్ ఉంటుంది. ఒకసారి ముంగలు చూడురి. ఏ తిరుపతి శ్రీశైలము పోతే కొండలు ఉంటాయి కదా మొత్తము, అట్లుంటది. జబర్దస్త్ ఉంటది రోడ్డు. రోడ్డు కూడా మంచిగా ఉంది హైదరాబాద్ నుంచి. ఆ మేము మియాపూర్లో ఉంటాం. మియాపూర్ నుంచి ఈడికి వన్ థర్టీ వన్ కిలోమీటర్స్ చూపించింది. మా దోస్తులతో వచ్చిన. ఇంకో ఈయన sexy Sanjay, sexy Sanjay, సెట్వేట్ సతీష్,
ఏం లేదా.
సెట్వేట్ పెట్టి పెట్టి అట్లయిండు వాడు. చలో వైజాగ్ కాలనీ పోయి రచ్చలేపుదాం.
ఆంటీ బాగున్నారా?
అంకుల్ ఫోన్ చేశారంట కదా.
పొద్దున్న చేసాం. బాగున్నారా?
ఆ, బాగున్నాను.
నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను మంచి సీజన్లో అప్పుడు.
సత్యం అలాగే ఉన్నావు అప్పటి నుంచి.
అవునా, Thank you. ఇంకా లావ్ అయిపోయిన అంటారేమో అనుకున్నా.
పర్లేదు, బాగున్నావు అప్పుడే ఉన్నావు.
మనం టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు వీళ్ళ దగ్గరే తినుంటిమి, వీడియో చేసినాము. పైడి తల్లి కదా ఆంటీ పేరు, పైడి తల్లి. మీ పేరండి?
సోమేష్ అండి నా పేరు.
సోమేష్ గారు. అప్పుడు ఆయన లేకుండే, ఫస్ట్ మధ్యలో జాయిన్ అయ్యండి ఆయన.
అవును,
ఇప్పుడు మొత్తం మార్చి ఇక్కడ చేసిర్రు అప్పుడు సెటప్, ఇంతకుముందే అక్కడ ఉండేది.
అక్కడ అక్కడ చేసేది అనమాట వంట.
ఓకే ఓకే ఓకే. ఎట్లున్నాయి, ఏమేమి చేపలు ఉన్నాయి ఈరోజు?
మామూలుగా పాంప్లెట్లు రవ్వలు ఉన్నాయండి.
ఈ రోజు ఎక్కువ ఏమి వేసుకోలేదు, కొంచెం ఒంట్లో నీరసంగా ఉందని చేపలు అంటే లేదు, రోజు పొయ్యి దగ్గర ఉండి కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, అందు గురించి ఈరోజు సెలవు
అయ్యో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాం అయితే.
ఆ పొయ్యి వేడికి
తీసుకుందాం అనుకున్నాను.
ఓకే.
కొంచెం.
పని చాలా ఎక్కువైపోతుంది అన్నమాట.
అవునా, ఇప్పుడు వస్తున్నారా ఫుల్గా?
వస్తున్నాను.
వస్తున్నానండి ఇప్పుడు కూడా.
అవునా, ఎప్పుడు హాలిడే ఉంటుంది? ఎప్పుడన్నా హాలిడే ఉంటుందా?
హాలిడే ఉంటుంది.
చేపలు తీ చేపలు తీసి పక్కన పెట్టాను, పొద్దు పొద్దున్నే అన్నీ అయిపోయాయి. కొన్ని
ఇవన్నీ ఇందులో పట్టినాయి కదా బ్యాక్ వాటర్లోనే.
ఇక్కడేనండి.
ఓ అది బోర్డు, ఎవరన్నా వస్తుంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి రండి.
అది
వంట చేసి ముందే పెట్టాలన్నా, మీకు ఆ నుంచి వచ్చే వరకు మరీ వేడివేడిగా తినాలంటే చేపల కూర అంత అనిపించదు కదా.
కొంచెం చల్లారితేనే బాగుంటుంది.
చల్లారితేనే బాగుంటుంది. ఎంత ఉంటుంది? రెండు కిలోలు ఉంటుంది ఇది?
కేజీన్నర ఉంటుందండి.
కేజీన్నర.
అన్ని వీడియోల కంటే మీ వీడియోలు బాగా పేరు.
అవునా?
Vizag Colony అంటే
అది చూసి చాలా మంది వచ్చారండి అప్పుడు.
అప్పుడా?
మీరు చేయడం వల్ల చాలా జనం వచ్చింటారు.
అప్పుడు ఎవరికి తెలియదు. అప్పుడు Vizag Colony ఉన్నప్పుడు వీడియోలు కూడా ఎవరు అంత చేసి ఉన్నది లేకున్నది.
చేయలేదు,
అంటే వార్తల ఛానల్ వాళ్ళు తీశారు కానీ మీ వీడియోలే వంటల గురించి బాగా ఫేమస్ అయిన వీడియోలు కాబట్టి చాలా మంది వచ్చారు
ఇంతగా లేదు.
వచ్చారా? ఏమన్నా తిన్నోళ్ళు ఏమన్నారు?
వచ్చారు కానీ బాగుందన్నారు
బాగుందన్నారా?
బాగుందని.
బాగుందన్నారు. ఎందుకంటే ఇంకా మేము డెవలప్ చేసుకుంటే చాలా వరకు వెళ్ళి కానీ అంటే చేసేటోళ్ళు లేరు.
అవును, మీరు ఒక్కరు అయిపోయారు కదా.
నేను ఒకదాన్ని బయట వాళ్ళు బయట వాళ్ళు పని వాళ్ళు పెట్టుకుంటే పని నడవట్లేదు అసలు.
వాళ్ళు సరిగా రావడం లేదు.
అందు గురించి
అప్పుడు కూడా ఎవరో మీ మీ రిలేటివ్ ఎవరో వచ్చి ఒక ఆమె క్లీన్ చేసి ఉండే.
చేసింది. కానీ ఇంటి మనుషులు ఉంటే ఇది చాలా వరకు చేయొచ్చు.
అవును,
వీడియో తీసి వెళ్ళిన తర్వాత Vizag Colony ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అందరూ వంటల గురించి పెట్టేశారు పెట్టారు అందరూ బాగుపడ్డారులే, పర్వాలేదు.
పెట్టారు. బాగుంది అందరికీ.
సంతోషమేగా. ఎంత మామూలు కేజీ ఎంత తీసుకుంటారు?
రవ్వ కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలండి.
ఉట్టి చేప వండడానికి
ఒట్టి చేప. తర్వాత వండడానికేమో ఫ్రై అయితే వంద రూపాయలు, మళ్ళీ కర్రీ చేస్తేనేమో నూట యాభై రూపాయలు తీసుకుంటాం.
నూట యాభై రూపాయలు కేజీ. డైరెక్ట్ ఇంకా మీకు కేజీ కర్రీ కావాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్. మొత్తం వాళ్ళే మొత్తం క్లీన్ చేసి కర్రీ వండి మొత్తం ఇస్తారు. రైస్కి ఎంత అండి?
రైస్ కేజీ వచ్చి నూట యాభై రూపాయలు అండి.
నూట యాభై రూపాయలు వండి ఇస్తారు.
వండి చపాతీ కూడా ఉంటుంది.
రైస్ ఇంకా చపాతీలు కూడా ఉంటాయా? ఓన్లీ రైస్ చపాతీ కూడా ఉంటుందా?
ఉంటుంది.
అదే పదిహేను రూపాయలు ఒకటి చపాతీ ఉంటుంది, రైస్ వండిస్తారు.
పదిహేను
చపాతీ ఒకటైతే పదిహేను రూపాయలు, రైస్ అయితే నూట యాభై రూపాయలు K G rice.
K G rice.
K G rices
బొచ్చి చేప curry అయితే మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు.
బొచ్చ చేప మూడు వందలు, మూడు వందల యాభై.
బొచ్చు చేప అయితే మూడు వందల యాభై రూపాయలు.
ఈ మూడు వందలు ఏం చేప మరి అది?
రవ్వ
రవ్వ. బొచ్చ ఏంది రవ్వ? బొచ్చ అంటే లావు ఉంటుందా?
బొచ్చు అంటే తలకాయ పెద్ద ఉంటుంది, నూరు పెద్దది ఉంటుంది కదా, అదనమాట.
లావు ఉంటుంది. లేదు ఈరోజు మన దగ్గర లేదు, ఈరోజు మన దగ్గర లేవు
అది బొచ్చ.
అది
అవి.
ఇది రవ్వ.
ఇది రవ్వ.
ఓకే ఓకే, ఇది రవ్వ.
ఫ్రై అయితే మూడు వందలు తెచ్చుకుంటాం బొచ్చు చేప.
అప్పుడు మూడు మూడు కేజీల చేప తీసుకున్నట్టున్నాం పెద్దది మేము.
పెద్ద చేప తీసుకున్నాం అప్పుడు.
నేను ముందు చెప్పలేదు వీళ్ళకు, సడన్గా నైట్ ప్లాన్ చేసినాము.
అదే
పొద్దున వచ్చే ముందు ఫోన్ చేసిన, అప్పుడు అప్పుడు అనే వరకు పెద్ద చేపలు దొరకలేదు. ఇంత ఎన్ని కేజీన్నర. ఇప్పుడు తిని పార్సల్ తీసుకొని పోతురా ఈడ?
తిని పార్సల్ చేసుకుని వెళ్తారండి.
ఓకే.
అలాగే మన దగ్గర పచ్చడి కూడా తీసుకుంటారు ఇప్పుడు, చేపల పచ్చడి.
అవును, ఆ రోజు పచ్చడి కూడా పెట్టారు కదా, కరెక్టే.
ఇది చేపల పచ్చడి ఇది ఉంటుంది అన్నమాట. ఆ గ్రేవీతో ఇంకా కలపాలా, ఇదంతా పచ్చడి, ఇదంతా చేపల పచ్చడి.
ఓ అది ఇదే ఎన్ని రోజులకి అయిపోతుంది పచ్చడి?
ఇది అయిపోద్ది ఒక వారం రోజుల కల్లా.
ఓకే.
ప్రతి ఆదివారం ఎక్కువగా అమ్ముడిపోద్ది అనమాట. ఘాటు.
ఫ్రెష్గా పెట్టింది. ఆ కారం అవన్నీ కూడా వీళ్ళే పట్టించుకుంటారు.
కేజీ ఆరు వందలు బాబు.
కేజీ ఆరు వందలా? కేజీ ఆరు వందలు అంట. ఇలా చేపల్లాగే ఉంది ఇది కూడా పెద్దగా.
బోటింగ్ ఉంటే బాగుంది కానీ
ఈ బోటింగ్ ఏంది ఎప్పుడు ఉంటలేదు?
ఏం చేస్తున్నారంటే వీళ్ళు కొంతమంది బ్యాచులర్ వచ్చినప్పుడు ఈ మందు ఎక్కువై కొంతమంది ఈత కొట్టుకుని చనిపోవడం
పిల్లలు బాగా తాగేసి నీటిలో చనిపోతున్నారు.
అయ్యో.
అలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. నల్గొండ నుంచి ఎస్పీ గారు వచ్చి మీటింగ్ పెట్టారు ఇక్కడ. వచ్చిన టూరిస్టులు ఎవరు చనిపోకూడదు, దగ్గరుండి కాపాడుకోవాలి మీరు, ఆ విధంగా అయితే బోట్లు తిరుగుతాయి, లేదంటే ఆగిపోతాయి అని చెప్పారు అనమాట.
అయ్యో.
అన్ని దాంట్లోకి ఒప్పుకొని ఉన్నాం మేము.
అదేలేండి.
ఒప్పుపోయి కాగితాలే రాసుకుని ఇంకా మరుసటి రోజున బోటు తిప్పేది. అంతలోకి శనివారం పూట వచ్చారు వాళ్ళు. ఈత కొడితే ఒక అబ్బాయి చనిపోయాడు మొన్న ఓ పదిహేను రోజుల కింద.
అయ్యో. మీరు ఎవరైనా వస్తుంటే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ మీరు వచ్చినా కూడా లోపలికి వెళ్తే బోటింగ్ ఉంటే వెళ్ళండి, కానీ ఆ ఈత కొట్టడం అలాంటి చేయకండి. ఎందుకంటే వాటర్తో ఎప్పుడు మజాకులు కాదు. నేచర్ ఏదైతుందో వాటర్ కానీ ఫైర్ కానీ వాటర్ వెరీ డేంజరస్.
అదే అదే
అవతల వాళ్ళు కాపాడదామన్న శక్తి ఉండదు. వీళ్ళు ఎన్నో దూరంగా ఒడ్డు మీద ఉండే ఇంకో దగ్గర ఉండే ఆ వచ్చేలోపే చెప్పలేం కదా.
మాకు దగ్గరలో ఉంటే మేము చూసుకుంటాం, వాళ్ళు కొంచెం మాకంటే దూరం వెళ్ళిపోతారు అనమాట.
కొన్ని వాటర్
మారుమూలకి వెళ్ళిపోయి తానాలు చేయడం వల్ల చనిపోతున్నారు జనాలు.
ఉందా?
ఇలాంటివి ఏమైనా జరిగితే పాపం మనిషి అంత ఉండదు కదా, వాళ్ళ తల్లిదండ్రులకి ఇబ్బంది, మిగతా కుటుంబ సభ్యులందరికీ ఇబ్బంది పడతారు అనమాట.
మీ నాన్నగారా అప్పుడు ఇక్కడికి వచ్చింది? మీ తాతగారా?
మా నాన్నగారు వాళ్ళు వచ్చారండి.
మీ నాన్నగారు వాళ్ళు వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టినప్పుడు ఉంటే అప్పుడున్న కలెక్టర్ పెట్టించింది కదా ఇక్కడ ఈ కాలనీ.
అంటే తర్వాత ఈ కాలనీ వచ్చిన తర్వాత నల్గొండ కలెక్టర్ గారు ఈ పేరు పెట్టారట, వైజాగ్ కాలనీ.
వాళ్ళ వైజాగ్ కాలనీ ఇది.
గవర్నమెంట్ ఇచ్చిన కాలనీ ఇది.
ఇప్పుడు మీకు ఇల్లులేనా ఇక్కడ పొలాలు ఇవి కూడా ఉండే?
పొలాలు ఏమి లేవండి, ఇల్లులే, ఇల్లులు నదులు బతకడం, ఇంకా చేపలు వేట చేసుకుంటూ.
ఓన్లీ ఇల్లులు.
కొంచెం ముందుకెళ్ళండి. బొచ్చు లేదు తమ్ముడు, ఇంకా ముందుకెళ్ళండి. ఈరోజు లేవు చేపలు. వచ్చారండి అయినా ఒకసారి.
ఇట్లా ఫ్రెష్ క్లీన్ చేసుకుంటారు. దాని తర్వాత ఇంట్లో చేసిన మసాలాలు అన్నీ వేసి వండుతారు.
పిలిచా పైకి కళ్యాణి.
మనం వచ్చినామని కాదు, మీరు వచ్చినా అదే ఉంటుంది. ఇట్లా ప్యాకెట్లు ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లు వాడతారు, ఫ్రెష్ ఆయిల్ వాడతారు. ఫ్రై కూడా అంతే. ఇంకోటి ఈ ఈ అల్లం పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వాళ్ళే దంచుకుంటారు.
అన్నీ కొద్ది కొద్దిగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను నేను. మస్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను కొద్ది కొద్దిగా.
ఆ కొబ్బరి పొడులు అవన్నీ కూడా.
ఇప్పుడు కర్రీకి పెట్టేద్దాం. ఇది టమాటానా ఉల్లిగడ్డ పేస్ట్ చేసాను.
ఓకే, ఎల్లిగడ్డనా?
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ, ఓకే ఓకే.
అంటే ఫస్ట్ గ్రేవీ పెట్టేసి పెట్టాను ముక్కలు.
తర్వాత ముక్కలు.
ఇది కొంచెం ఘాటు గురించి కారం పొడి, అంటే నార్మల్ కారం అన్నమాట, మసాలా లేకుండా నార్మల్.
ఇదే? ఆహా, ఓకే. మసాలా కారం పొడి ఉంది, ఇది రెండు.
ఇందులో జీలకర్ర పొడి, అల్లం పేస్టు, నువ్వుల పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా.
ఓకే. అప్పుడు నేను వీళ్ళని అడిగిన, అంటే ఏ డబ్బా ఉంటుంది ఏంది అని అంటే, ఎవరైనా ఒకటేలా చేస్తారు అంటే వీళ్ళకు మేమే బాగా చేస్తామని చెప్పుకునేటోళ్ళు కాదు, అట్లా అట్లాంటి వ్యక్తిత్వం కూడా కాలేదు. అందరు చేస్తారు, అందరు మంచిగానే చేస్తారు, మా దగ్గర ఈ స్టైల్లో ఉంటుందని చెప్తుండే. అది నాకు ఇంకా నచ్చింది వీళ్ళ జెన్యూనిటీ. ఇది మసాలా కారమా?
ఇది నార్ మసాలా కారం.
ఓకే.
ఇదంతా ఇందులో వేస్తే ఏమవుతుందంటే పచ్చిదానం అంతిపోయి కూర బాగుంటుంది. ఆదివారం శనివారం వచ్చిందంటే నేను మసాలాలన్నీ ఉడకబెట్టి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ ఇలాగా మనం ఎప్పుడు
ముందే ఉడకబెట్టి పెట్టుకుంటారు మసాలా. ఓకే, అంటే ఇట్లా ఇట్లా ఉడకబెట్టి పెడతారా?
అలా ఉడకబెట్టి పెడతాను అన్నమాట. ఇది ఇది చింతపండు రసం.
ఆహా, ఇంకా డైరెక్ట్ వేసేయడం చేసేయడం. చింతపులుసు. ఆ కారం ఎక్కువసేపు వేగింది అనుకోండి ఘాటు వస్తుంది. ఇది ఇప్పుడు అందులోకేనా, అంటే కూరలోకేనా? ఓకే. ఇప్పుడు ఫ్రైకి మసాలా కలుపుకుంటున్నారు.
ఇది సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ సాల్ట్ వేసాను, కారం, కార్న్ఫ్లవర్, అల్లం పేస్టు, గరం మసాలా.
మీరు హైదరాబాద్లో అయినా మస్తు కలర్స్ అవన్నీ వేసేది చూస్తారు కదా ఫ్రైలో. ఇక్కడ చూడరు, ఏ కలర్ అవసరం లేదు. మన ఇంట్లో న్యాచురల్గా వీళ్ళు పట్టించిన కారం పొడులు ఇంట్లో అమ్మ ఎట్లా చేస్తుందో యాజ్ it అంతే. ఇంకా
మనిషి ఒక పని చేస్తారు కాబట్టి అర్ధగంటకు ఒక వంట అందించేస్తాం శనివారం ఆదివారం.
ఇంక ఈ ముక్కలు వేసిన తర్వాత ఎంత టైం పడుతుంది అంటే?
ఎక్కువ అంటే కొద్దిసేపులో అయిపోతుంది. గ్రేవీ అయిపోయింది కదా దగ్గరికి. అంటే వంట రానినడైనా వండొచ్చు ఇలా అయితే. అప్పుడు కూడా ఇదే గిన్నె.
ఇదేనా? తిక్కుగా ఉండే చేపల కూర వైజాగ్ కాలనీ చేపల కూరనే. ఆ గ్రేవీ మస్తు తిక్కు ఉంటుంది. ఈ ఆయిల్ కలర్ అంతా మీరు రీయూజ్డ్ ఆయిల్ ఏమో అట్లా అనుకోకురి. ఈ కారం ఉంటుంది కదా, ఒక్క ఒక్క వాయి ఆ చేపలు ఏంపంగానే ఆ కలర్ అది ఏదైతే కారం ఉంటుందో ఆ కారం మొత్తం ఆయిల్లో ఉండడం వల్ల అట్లా కనిపిస్తుంది. ఫ్రెష్ ఆయిల్ వాడతారు,
అన్నీ మంచిగా ఉంటాయి.
ఎందుకంటే తిన్నోళ్ళు మళ్ళీ రావాలిగా. ఇప్పుడు ఈరోజు వచ్చి తినిపోతారు మళ్ళీ రారు అని అనుకుంటే ఏమైనా కల్తీలు చేయొచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ వచ్చే ప్లేసులు ఇవి, అట్లా ఎవరు చేయరు. నేను అంటే నేను బయట తినలే కానీ వీళ్ళ దగ్గర అయినా వీళ్ళ దగ్గర మాత్రం అట్లా ఉండదు. ఇంకా అది ఫైనల్ టచ్ చేపల పులుసుకి.
ఎండిపోయినట్టు.
అనుకుందాం మొన్న రోజు మా అమ్మ ఇంట్లో పెడితే చేయాలి. ఇప్పుడు బోట్ ఎక్కి చేపల పులుసు తిందాం.
ఇట్లా మంచిగా ప్లాస్టర్ వేసి ఇచ్చారు కర్రీ పడిపోకుండా. తీయంగానే వాస గుప్పు వాసన గుప్పు అన్నది. వైజాగ్ కాలనీలా జబర్దస్త్ చేపల కూర, దాంతోపాటు చేపల ఫ్రై, అది కూడా ఇట్లా వాటర్ కాడ బోట్లో కూర్చొని.
నోరూరుతుంది.
ఓ అమ్మో చాలా పెద్దగా ఉన్నాయి, జొన్న రొట్టెల్లా ఉన్నాయి ఇవి.
రెండు తినగలనా నేను?
ఏ తినొచ్చు, సన్నగా ఉన్నాయి కదా.
అందుకే వచ్చేసరికి thanks చెప్పాను.
ఆ కర్రీ టెక్స్చర్ చూడు ఎంత బాగుంటుంది, తిక్కు ఉంటుంది. చేపల పులుసు, చపాతి, ఓ చేప ముక్క. వైజాగ్ కాలనీలో మా దోస్తులతో పాటు చేపల పులుసు ఫస్ట్ బైట్ మీతో పాటు నేను.
అదిరిపోయింది.
ముక్కలు ఇట్లా అంటే ఇడిపోతున్నాయి కదా.
నన్ను అంటున్నావారా? చేప
లాస్ట్ టైం బయట కూర్చొని తిన్నాం కానీ ఇప్పుడు బోట్లో కూర్చొని తింటున్నాం. చెప్పు.
చేప చపాతి ఎత్తుకొని తింటా అంటే ఆహా అట్లా అనాలనిపిస్తుంది.
అను కుమ్ము.
అదే
చేప ఫ్రై కర్రీయా? ముక్కేసేసిండమ్మా. కొంచెం ఎండ మన మీద దయ తెలిస్తే భలే ఉంది కదరా. అయినా కేర్ చేయబుద్ధి అవుతలేదు ఎండని ఇప్పుడు ఇట్లున్నా కూడా కుమ్ముడే. వాళ్ళు లాస్ట్ టైం వీడియో చూసి ఎంతమంది వచ్చారు ఎంతమంది వచ్చారు, తిన్నోళ్ళు ఎట్లా సాటిస్ఫై అయ్యారు, మళ్ళీ మళ్ళీ వస్తున్నారు అంటే నాకు మస్తు సంతోషం అనిపించింది. అసలు వాళ్ళ సంతోషం మామూలు సంతోషం కాదు. వాళ్ళు మాట్లాడుతుంటే, వాళ్ళు చెప్తుంటే.
చెప్పులు వేసుకొని వచ్చింటే బాగుండు. నేను ముళ్ళు గుచ్చుకుంటున్నాయి.
ఇంకో చిన్నప్పుడు చెప్పినారా జోకి. వన్ థర్టీ కిలోమీటర్స్ హైదరాబాద్ నుంచి పొద్దున్నే వస్తే ఇంకా ఆడ చూడరు ఎన్ని కార్లు వచ్చినాయి, ఇంకా ఇది తక్కువ.
ఇద్దిరా చిత్తూరు లెక్క.
నాకైతే మాటలు లేవు బ్రో, నా మాటలు లేవు.
నువ్వు మామూలు ఇప్పుడు ఎప్పుడు తినలేదారా చేపలు?
తినను నన్ను. చాలా రేర్ రేర్ అంటే ఇగో ఇట్లాంటి పీసెస్ ఉంటాయా, కొంచెం దుంచుకొని తినేసి ఇంకా చాలా అయిపోయింది నాకు ఫిష్కి సంబంధం లేదని సైలెంట్ అయిపోయింది.
ఇట్లా రైస్ కూడా వండిస్తారు. కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఏడికి వస్తున్నావు?
ఇప్పుడు చేప తలకాయ వేసి మీదికెళ్ళి గ్రేవీ గుమ్మరిద్దాం. ఇంకొక మంచి నడుము ముక్క, దాంతోపాటు మిరపకాయ. ఈ ఫీల్ భలే ఉంది ఇట్లా బోట్లో కూర్చొని తినేది. ఎప్పుడు ఈ వీడియోలు చూస్తుంటా కదా నేను, వైజాగ్లో చేపలు పట్టుకోవాలి, దాని తర్వాత కోల్కత్తా అవన్నీ. నాకు ఎప్పుడు తింటానో అట్లా పోయి తినాలనిపించేది. ఇది అల్లం ముక్క, ఈ అల్లం ముక్క నవ్వులుతూ ఉంటుంది ఇప్పుడు. అబ్బా నిజంరా, చేప ముక్క కంటే కూడా ఈ అల్లం ముక్క రావాలి నాన్ వెజ్లో. కొడక ర్యాంపురా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒడ్డున కూర్చు, ఈసారి వచ్చినప్పుడు బోట్లో కూర్చున్నాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీళ్ళ మధ్యలో కూర్చుంటాం.
తర్వాత నీళ్ళ కింద కూర్చుందామా?
ఇంకా నీళ్ళ కింద ఉండదు, చేపల చెరువు
ఇది చూడరు, ఇంత ఇంత నిండా కలుపుకోరి, ఇంత నిండా కలిపి ఇండ్లకు ఒక్క ఉల్లిగడ్డ ముక్క అట్లా తలిగిచ్చి ఇంత చేప ముక్క నీట్గా నైస్గా చింపుకొని ఇప్పుడు ఈ ముద్ద మొత్తాన్ని ఇప్పుడు తలకాయ తిందాం. చేపలో స్కిన్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. తలకాయ మధ్యలో చేప బ్రెయిన్ ఉంటుంది. అందరికీ రా తిననీకి, అది నిపుణులకే వస్తుంది. ఇట్లా అది చూడరు ఎంత జల్లి జల్లి ఆయిలీ ఆయిల్ ఎట్లుంది. రైసా
ఉందా దాంట్లో? ఇంకా
నువ్వు తింటావా?
వద్దులే.
సాఫ్ట్ ఉంది మామ, అది
సూపర్ టేస్ట్ ఉంటుంది. మరి నీకు నచ్చిందో నచ్చలేదో కానీ,
సాఫ్ట్ ఉంది, బాగుంది.
నీకు నచ్చలేదని నాకు అర్థమైంది కానీ
ఏ లేదు బాగుంది, నిజంగా బాగుంది.
అంటే చాలామంది తలకాయ నచ్చదు. తలకాయ.
మా ఇంట్లో అయితే యుద్ధమే నాకు మా నాయనకు, ఎవరికి తలకాయ అని. జల్లి జల్లి ఉంటుంది.
తిన్నావు నువ్వు ఎప్పుడైనా చేప తలకాయ?
తలకాయ
గి జల్లి తీసుకో, గిద్దిను.
ఇదా?
అది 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 బాగానే ఉంటుంది.
కరిగిపోయింది
క్రీము.
అదే ఏందది?
కనుగుడ్డు కనుగుడ్డు
కనుగుడ్డ. కనుగుడ్డ అసలు తిన్న బాసు నేను.
బాగుంటుంది బాసు. ఇప్పుడు తిన్నావుగా. వైజాగ్ కాలనీకి రారి, దోస్తులతో రారి, ఫ్యామిలీతో రారి, మజా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మరీ వాటర్ మధ్యలో పోయి ఈతలు అవన్నీ కొట్టకూరి తాగిన తర్వాత, ఎందుకంటే మీకోసం ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటుంది, ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఒక్కరోజుతో మన లైఫ్ అయిపోకూడదు ఎప్పుడు కూడా. మస్తు ఉంది, ఎంజాయ్ చేయాలి నీ లైఫ్ని. ఆడ కూర్చోనికి ప్లేస్ అదంత ఉండదు, ఇట్లా ఇట్లా వచ్చేయి ఒడ్డుకు కూర్చొని తినురి, కార్లో కూర్చొని తినురి. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా, మీ నోట్లో ఊరుళ్ళు ఉరిపిస్తూనే ఉంటా. రేట్లు చెప్పినా కదా, రైస్ అయితే K G one fifty rupees, curry అయితేనో three hundred rupees. చేప వాళ్ళదే, మొత్తం వండిచ్చేది వాళ్ళే. ఒకవేళ మీకు ఓన్లీ చేప కావాలంటే వన్ ఫిఫ్టీ రూపీసు, వండియనికి one fifty rupees per K G లాగా తీసుకుంటారు. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా, మీ నోట్లో ఊరుళ్ళు ఉరిపిస్తూనే ఉంటా. ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచాస్.